Hi hello friends, welcome back to our channel. Manohari గురించి అయితే అమర్కి ఫుల్ అనుమానం అయితే వస్తుంది. రాథోడ్ మనోహరి నిజం చెప్పాలి అంటే అడక్కోకుండానే చెప్పేది, పోనీ అంతలా తనలో వేదన ఉంటే అడిగిన తర్వాతైనా చెప్పేది. కానీ మాట దాటేసి వెళ్ళిపోతుందంటే ఏదో దాస్తుంది. గుజరాత్లో రెండేళ్లు ఉన్న మనోహరి లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఇంట్లో వాళ్లకు ఢిల్లీ వెళ్తున్నామని అబద్ధం చెప్పి మనం గుజరాత్కి వెళ్ళాలి అని అనటంతో ఓకే సార్, అలానే సార్, మొత్తం ఏర్పాట్లు చేస్తాను అని రాథోడ్ అంటాడు కదా. ఈ లోపల ఇంటికైతే వినోద్ వస్తాడు. ఇక వినోద్ రావటంతో పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. అనామిక హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించడంతో ఇక వెంటనే మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా బాగా కావలసిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు అని అంటూ ఉంటే నేను పిల్లల కేర్ టేకర్ని అని అనామిక చెప్తూ ఉంటుంది. మాకు కూడా అలాగే అనిపిస్తుంది నాన్న వినోద్, ముందు నువ్వు లోపలికి రా అని చెప్పేసేసి మొత్తానికి అయితే పిల్లలతో ఆడుకుంటూ పెద్దల వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత వినోద్ ఇక ఇంట్లో వదిన ఫోటో ఎక్కడుంది అని చెప్పడంతో పిల్లలు డిస్టర్బెన్స్ అవుతారని పై రూమ్లో పెట్టామని చెప్పడంతో సరే అయితే నేను ముందు వెళ్ళి వదిన బ్లెస్సింగ్స్ తీసుకుని వస్తానని చెప్పేసి ఆరు దగ్గర ఫోటో దగ్గరకు వెళ్ళి ఇక తన వదినతో ఉన్న స్వీట్ మెమొరీస్ అన్నిటినీ కూడా, వదినకి తనకి మధ్య ఉన్న బాండింగ్, తల్లి కొడుకుల లాంటి బాండింగ్ అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు వినోద్. ఆ టైంలో మనోహరి అక్కడికైతే వెళ్తుంది. బాధపడుతున్నావా? ఎందుకు బాధపడుతున్నావు? ఇక మనం ఆరుని తీసుకుని రాలేం. ఆరుకి శాంతి కలగాలి అంటే పిల్లలు ఈ కుటుంబం హ్యాపీగా ఉంటే చాలు. కానీ ఈ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకే అర్థం కావటం లేదు వినోద్ అని అనగానే, అదేంటి అమ్మ అన్నయ్యని చేసుకున్న వైఫ్ పిల్లల్ని బాగా చూసుకుంటుందని చెప్పారు కదా అని అనగానే తను అలా నటిస్తుంది. రేపో మాపో పిల్లల్ని హాస్టల్లో వేసేసేసి ఇక ఈ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను ఓల్డేజ్ హోమ్లో వేసేసి మీ అన్నయ్యను తీసుకుని వెళ్ళిపోతుందేమో అని నాకు చాలా భయంగా ఉంది వినోద్ అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మనోహరి గారు, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరూ సంతోషంగా లేకపోవడం ఏంటి అని అనగానే, అసలు ఆ బాగి ఇంటికి ఎందుకు వచ్చిందో తెలుసా? తను టార్గెట్ అమర్. అమర్ని ఏ రకంగానైనా ప్రేమించి పెళ్లి చేసుకుని అమర్ ఆస్తి మొత్తానికి కూడా తానే హ్యాపీగా రాయించుకుని కేవలం ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు ఎవరూ లేకోకుండా అమర్ని ఫారిన్ తీసుకుని వెళ్ళిపోయి తనతో లైఫ్ని సెటిల్ చేసుకోవాలని ఈ ఇంట్లో అడుగుపెట్టింది. తన first step care taker success అయింది. రెండో స్టెప్ వైఫ్గా, మూడో స్టెప్ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మంచి చేసుకుంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పిల్లల చదువు అని చెప్పేసి పెద్దవాళ్ళ ఆరోగ్యం అని చెప్పేసి ఏదైనా చేస్తుంది అని చెప్పేసి మనోహరి చెప్పంగానే, అవునా మనోహరి గారు, ఇంత జరుగుతుందా ఇంట్లో?
నేను నమ్మలేకపోతున్నాను. నేను వచ్చాను కదా, పిల్లల్ని అమ్మ నాన్నని ఇక నుంచి ఈ ఇంటికి దూరంగా ఎందుకు చేస్తారో నేను చూస్తాను. అంతగా కావాల్సి వస్తే ఈ ఇంటి నుంచి తనని దూరం చేస్తాను, కానీ నా తల్లిదండ్రులను నా వదిన పిల్లల్ని ఎప్పటికీ దూరం చెయ్యను అని అనగానే, నిజంగా వినోద్ దేవుడి నిన్ను రప్పించాడనుకుంటా, నువ్వు నీ రాకతో నాకు చాలా సంతోషంగా ఒక ధైర్యంగా ఉంది అని చెప్పి మనోహరి అయితే నమ్మిస్తుంది. ఇక సరే అని చెప్పేసేసి ఇక మనోహరి అయితే నా బుట్టలో పడ్డాడు, మొత్తానికి బాగా ఇరిగించాను ఆ మిస్సమ్మను అని చెప్పేసి మనోహరి లోపలే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా తన ఫ్రెండ్ని కలిసిన తర్వాత ఇంటికి వస్తుంది కదా. ఇంటికి వచ్చేసరికి అవును రాథోడ్ గారు, ఇక వినోద్ గారు వచ్చారన్నారు, ఎక్కడున్నారు అని అనటంతో పై గదిలో ఉన్నారని చెప్పడంతో సరే అయితే నేను వెళ్తాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా అనామిక, వద్దు బాగి తర్వాత వెళ్దూలే, వినోద్ కిందకి వస్తారు కదా అప్పుడు వెళ్ళి చూడు అని అంటూ ఉంటే, ఊరుకో అక్క, పైకి వెళ్ళి మాట్లాడైతే ఏమవుతుందని చెప్పేసి నేను ఇప్పుడే వెళ్ళి కలిసి వస్తాను అని చెప్పేసి పైకి అయితే వెళ్తుంది. ఒక్కసారిగా పై రూమ్కి వెళ్ళి అరుంధతి ఫోటోని చూస్తుంది. షాక్కి గురి అవుతుంది. ఇక ఆరు ఉన్ను అరుంధతి ఒకటే అని తెలుసుకున్న మిస్సమ్మ ఇప్పుడు తెలుస్తుంది, మొన్నటిదాకా పక్కింటి అక్కలా తనతో మాట్లాడింది అరుంధతి అక్క ఆత్మ అని చెప్పేసేసి మిస్సమ్మ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మనోహరి ఒక్కసారిగా మిస్సమ్మను చూసిన తర్వాత తాను కూడా షాక్ అయిపోతుంది. ఇంతలో వినోద్ వచ్చేసేసి, ఓ మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నది మీరేనా అని అంటూ ఉంటే, ఆ ఆ అని చెప్పేసేసి ఇక వినోద్ తోటి మాట్లాడుకోకుండానే అక్కడి నుంచి తన రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. మనోహరి గారు చెప్పింది నిజమే అనుకుంటా, నేను రావటంతో పాపం షాక్కి గురి అయినట్టుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బుట్టలో వేసుకొని ఇక తను అనుకున్నవన్నీ కూడా జరక్కోకుండా నేను వచ్చాను కదా అందుకోసమే అనుకుంటా, తను నాకు కనీసం హాయ్ how are you అని కూడా చెప్పుకోకుండా కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి మనోహరి మాటల్ని తలకెక్కించుకుని అలానే నమ్ముతూ ఉంటాడు వినోద్. మరోపక్క మిస్సమ్మ గదిలోకి వెళ్ళిపోతుంది కదా, ఇక తన పక్కింటి అక్కతో ఉన్న జ్ఞాపకాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటుంది. అంటే అక్క తన పిల్లల్ని ఏ రకంగా కాపాడుకోవాలి, మనోహరి బారి నుంచి ఈ ఇంటిని ఎలా కాపాడాలి అని చెప్పేసేసి ప్రతిరోజు కూడా నాకు దగ్గరుండి అంతా కూడా చెప్పేదా. ఈ ఇంట్లో వాళ్ళు ఎవరికి కనబడుకోకుండా, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా మాట్లాడుకోకుండా కేవలం అక్క నాతోనే మాట్లాడడం ఏంటి, ఎందుకని చెప్పేసేసి అక్క నాతోనే చనిపోయిన తర్వాత కూడా కనిపిస్తూ మాట్లాడుతూ వచ్చేది, అసలు ఏముంది అక్కకి నాకు మధ్య సంబంధం అని చెప్పేసేసి అనామిక ఎంతగానో ఇక మన బాగి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కన్నీళ్లు పెట్టుకున్న బాగి కిందకైతే వస్తుంది. నిర్మలమ్మ, అదేంటమ్మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు కదా, నువ్వు పైకి వెళ్ళావేంటి, ఎరా వినోద్ ఫ్రెష్ అయి వచ్చావా అని చెప్పేసేసి మొత్తానికి అయితే అందరూ కూడా కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారు. మిస్సమ్మ మాత్రం ఏవేవో ఆలోచనలోనే ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అమర్, బాగి పిల్లలు జాగ్రత్త, అయినా కూడా నువ్వు పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటావని నాకు తెలుసు, పని మీద ఢిల్లీ వెళ్తున్నాం అని చెప్పేసి అనగానే అలాగేనండి అని చెప్పేసి మిస్సమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక మిస్సమ్మ మొత్తానికి అయితే అమర్ చెప్పి వెళ్ళంగానే ఇక మిస్సమ్మని ఒక పక్క సదాశివం, నిర్మలమ్మ, అమర్ అందరూ కూడా పిల్లలతో సహా పొగుడుతూ ఉంటారు కదా. అప్పుడు వినోద్కి అర్థమేమీ కాదు, మా అన్నయ్య చాలా తెలివైనవాడు, గుడ్డిగా దేన్ని కూడా నమ్మడు. అటువంటి అన్నయ్య తన లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ని ఇంత ఇంత వాల్యూగా మాట్లాడుతున్నాడంటే ఇక తను కూడా తన వైఫ్ని ఎంతగానో గౌరవిస్తున్నట్టుగానే. కానీ మనోహరి చెప్పిన మాటలు వింటుంటేనే అనుమానంగా ఉంది. అలాని మనోహరి గారి మాటల్ని పూర్తిగా నమ్మకూడదు, ఈ ఇంట్లో ఉన్న మిస్సమ్మని నమ్మటానికి వీల్లేదు. మనోహరి కరెక్టా లేకపోతే ఈ మిస్సమ్మ కరెక్టా అన్నది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అటు మనోహరి గారితోనూ ఇటు ఈ ఇంట్లో ఉన్న మిస్సమ్మతోనూ ఇద్దరితోనూ మాట్లాడి బ్యాలెన్స్ చేసి ఈ ఇంటి మీద ఎవరి చెడు దృష్టి ఉన్నదో అన్నది తెలుసుకొని తీరుతాను అని చెప్పేసి మనసులో వినోద్ కూడా అనుకుంటాడు. ఎందుకంటే తన అన్నయ్య అంత ఈజీగా ఎవరిని నమ్మడు. తను అన్నయ్య నమ్మాడు అంటే ఆమె గుడ్ పర్సన్ అయి ఉంటుందని చెప్పేసి ఎక్కడో ఒక వినోద్కి ఒక చిన్న మూల ఒక గట్టి నమ్మకం అయితే ఉంటుంది. అయితే ఇక ఏంటో మిస్సమ్మ, ఊరొచ్చిన కానించి ఏదో మౌనంగా ఉన్నావు, నిన్ను గుడికి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వు గుడికి వెళ్దాం పదమ్మా అని అంటూ ఉంటుంది నిర్మలమ్మ. అయ్యో అత్తయ్య, ఇంట్లో వినోద్ గారు వచ్చారు కదా, నేను ఒక్కదాన్ని అంతగా కావాల్సి వస్తే గుడికి వెళ్తాను, మీరు ఇంట్లోనే ఉండండి అని చెప్పేసి అనగానే సరే అమ్మా జాగ్రత్త అని చెప్పటంతో మిస్సమ్మ ఒంటరిగా టెంపుల్కి అయితే వెళ్తుంది. టెంపుల్లో దేవుణ్ణి వేడుకుంటుంది. టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి ఒక ఆవిడ అయితే మిస్సమ్మతోటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు కనిపిస్తున్నారు అని చెప్పేసేసి అనుకుంటున్నావా, అది నీ సంబంధం, ఇక పేగు బంధం అదంతా కూడా అని చెప్పేసేసి ఇక ఒక లేడీ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే, దేని గురించి దేవుణ్ణి అడుగుదామని వచ్చావో దానికే సమాధానం దొరుకుతుంది. చిన్న పసికందులోనే నీ నుంచి దూరం అయిపోయిన వారు మళ్ళీ నీకు దక్కారు. ఇక నీ గురించి ఆ కుటుంబానికి మంచి చేయాలి అని అనుకుంటున్నారు, కానీ నిన్నే ఇంటి నుంచి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు. జాగ్రత్త జాగ్రత్త అని అనుకుంటూ ఒక ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే అక్కది నాది చిన్నప్పటి నుంచి బంధమా, చిన్నప్పటి నుంచి రక్త సంబంధం అయితే కన్ సొంత అక్కయ్య అవుతుంది కదా, అంటే ఆరు అక్క నా సొంత అక్క అవుతుందా అని చెప్పేసేసి ఏవేవో ఆలోచనలు. ఇక ఆలోచనలతోటి అక్క మొత్తానికి ఆత్మరూపంలో కూడా తన బిడ్డలని తన కుటుంబాన్ని క్షేమంగా చూసుకోమని చెప్పేసి నాకు అప్ప చెప్పి వెళ్ళింది, కాబట్టి వీళ్ళందరినీ చక్కగా చూసుకుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఇంటికి రాగానే అనామిక ఇక వెంటనే దర్శనం బాగా జరిగిందా బాగి అని చెప్పేసి ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ ఓకే అండి అని అంటూ ఉంటుంది. అదేంటి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ప్రతిదానికి సమాధానం అండి అండి అంటున్నావు, నన్ను అక్క అని పిలవమని నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు కూడా అలానే పిలుస్తున్నావు కదా అని అంటూ ఉంటే, నేను అక్క అని పిలవటానికి పుట్టుకతోనే నా సొంత అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియలేదు. తర్వాత నేను ఎంతో ప్రేమతో ఆరు అక్క అని చెప్పేసేసి పిలుచుకున్నాను. కానీ ఆరు అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. తర్వాత ఈ ఇంట్లో అరుంధతి అక్కకి నేను చెల్లెల్ని అయ్యాను. అందరూ నాకు దూరం అయిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా నేను మనస్ఫూర్తిగా అక్క అక్క అని పిలిస్తే మళ్ళీ మీరు కూడా మాకు దూరం అయిపోతారేమోనని చెప్పేసి అందుకని మిమ్మల్ని అక్క అని పిలవాలంటే ఆలోచిస్తున్నానండి అని అంటూ ఉండగా అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ మిస్సమ్మని హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు వాళ్ళందరూ నిన్ను వదిలి వెళ్ళిపోవచ్చు, కానీ ఈసారి నిన్ను మధ్యలో వదిలి వెళ్ళిపోను మిస్సమ్మ, అస్సలు మధ్యలో వదిలి వెళ్ళిపోను. ఈ కుటుంబానికి నీ మీద ఎవరి చెడు దృష్టి పడుకోకుండా, ముఖ్యంగా మనోహరి లాంటి వాళ్ళ నీడ కూడా మీ ఇంటి మీద పడుకోకుండా పిల్లలతో ఆయనతో నువ్వు సంతోషంగా కలిసిమెలిసి ఉన్నప్పుడు తప్పకుండా వెళ్ళిపోతాను. అప్పుడు నా అవసరం కూడా నీకు రాదు. ఆ రోజు తప్పకుండా వెళ్ళిపోతాను అని మనసులో అనుకుంటూ ఇక నేను ఎప్పటికీ కూడా మధ్యలో వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఏంటండి అని అంటూ ఉంటే, దయచేసి నన్ను అండి అని పిలవద్దు, నువ్వు సొంత అక్క అంటున్నావు కదా, ఆ అక్కే నేను అనుకో అని చెప్పేసేసి అనటంతో సరే అక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరోపక్క వినోద్ పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు కదా. ఇక వినోద్ పిల్లలతో ఆడుకుంటూ ఉండగా గుడి నుంచి వచ్చిన తర్వాత, అంజు రేపు బ్రేక్ఫాస్ట్ ఇది ఓకేనా నీకు అని చెప్పేసేసి, నువ్వు స్కూల్లో ఇప్పుడు దాకా బాగా ఉన్నావు, కానీ ఈ సమ్మర్ హాలిడేస్లో కూడా వర్క్ చేయాలి, గేమ్సే కాదు అని చెప్పేసేసి పిల్లల బ్రేక్ఫాస్ట్ మెనూ అంతా కూడా చెప్పేసేసి, మీ డాడీ ఊర్లో లేరని చెప్పేసి నైట్ దాకా గేమ్స్ ఆడొద్దు, ఎర్లీగా నిద్రపోవాలి, ఎర్లీగా లేవాలి అని చెప్పేసి అనగానే, అలాగే మిస్ అమ్మ తప్పకుండా అని చెప్పేసి పిల్లలందరూ అంటూ ఉంటే వినోద్ అప్పుడు ఉంటారు కదా. ఇక వినోద్ వచ్చేసేసి మిస్సమ్మ వైపు ప్రేమ ఎంత ప్రేమ చూపిస్తుందే పిల్లల పట్ల అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఇదిగో మా బాబాయ్తో అసలు మాట్లాడావా నువ్వు అని అనగానే, అయ్యో సారీ వినోద్ గారు, యాక్చువల్గా మీరు అరుంధతి అక్క ఫోటో ముందు ఉన్నారు కదా, అక్క ఫోటోని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాను. ఆ టైంలో నేను ఇంతకాలం ఈ ఇంట్లో అక్క ఫోటో కూడా చూడలేదు, మీ రా మీ రాకతోనే నేను అక్క ఫోటోను కూడా చూశాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. సరే అయితే మరి జాగ్రత్తగా ఇక జాగ్రత్త పిల్లలు పడుకోండి అని చెప్పేసి షేక్ హ్యాండ్ ఇచ్చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిస్సమ్మ. మరోపక్క వీళ్ళు ఢిల్లీ ఢిల్లీ అని చెప్పేసి గుజరాత్ వెళ్తారు కదా అమర్ వాళ్ళు, అలానే ఇక మన రాథోడ్. ఇక ఈ రెండు ఏళ్ళు మనోహరి ఎక్కడ ఉంది, ఏం చేసింది, ఇలా ప్రతిదీ తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు అమరేంద్ర. ఆ సమయంలోనే అమరేంద్ర ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు. ఆ రెండేళ్లలో ఇక మనోహరికి పెళ్ళయిందని, మనోహరి భర్త ఎవరో కాదు రణ్వీరే అని చెప్పేసి అతిపెద్ద నిజం తెలుసుకుంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయితే గురి అవుతాడు. రణ్వీర్ తన భర్త అయ్యుండి మనోహరి గారు మనకి ఇంత మోసం చేసి ఇన్ని అబద్ధాలు ఆడుతూ వచ్చారా అంటే ఆ రోజు కోర్టులో కనిపించింది కూడా విడాకుల కోసమే అయ్యుంటుంది అని రాథోడ్ అంటూ ఉంటాడు. అవును రాథోడ్, ఇంకా మనం వచ్చిన కొంత టైంలోనే ఇక రణ్వీర్ మనోహరి భార్యాభర్తలను తెలుసుకున్నాం. మనం ఈ గుజరాత్ నుంచి హైదరాబాద్ వెళ్లే లోపల ఆ మనోహరి గురించి ఇంకా ఎన్ని నిజాలు తెలుసుకోవాల్సి వస్తుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి అమర్ తిరిగి హైదరాబాద్ వచ్చేసరికల్లా కూడా మనోహరికి అమర్కి మనోహరికి రణ్వీర్కి పుట్టిన పాపాయి దుర్గా, ఆ దుర్గే అంజలి పాప అని మొత్తానికి అమర్ నిజం తెలుసుకోబోతున్నాడా? రానున్న ఎపిసోడ్లో ఇక రణ్వీర్ మనోహరి భార్యాభర్తలను తెలుసుకున్న తర్వాత అమర్ ఇంటికి వచ్చి ఇంతకాలం మనోహరి ఎలా అయితే మంచిగా నటించి వెన్నుపోటు పొడిచిందో ఇక నుంచి అమర్ కూడా మనోహరి విషయంలో తనతో మంచిగా మాట్లాడుతూనే తన రహస్యాలన్నీ కూడా ఛేదించబోతున్నాడు. ఇది friends latest episode. Next episodes కూడా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.